రాయపర్తి మండలంలోని ఇరవై రెండు గ్రామాలలో పర్యటన చేస్తున్నాము. అన్నీ కూడా ఎస్సీ కాలనీలలో, అట్లనే అదేవిధంగా అంగన్వాడీ రెండు, మళ్ళీ అట్లనే గ్రామ పంచాయతీవి కూడా రెండు. ప్రతి చోటకి వెళ్ళి ఇరవై రెండు గ్రామాలలో తిరిగి సీసీ రోడ్ల శంకుస్థాపన ఇంకా ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా వెళ్ళి చేస్తున్నాము. రాయపర్తి మండలంలో ఉత్త ఎస్సీ కాలనీలలోదే డెవలప్మెంట్ కాదు, మేము వచ్చినప్పటి నుంచి కూడా సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ నుంచి వచ్చిన ఫండ్స్ తోటి కూడా ఆల్రెడీ ఇంతకుముందు పనులు ప్రారంభమైనాయి, అవన్నీ కూడా అవుతున్నాయి, వివిధ పనులు కూడా అవుతున్నాయి. దాంతోపాటుగా రాయపర్తి మండలానికి ప్రత్యేకంగా పద్నాలుగు కోట్లు పెట్టి గోడౌన్ శాంక్షన్ చేయించిన, అది ఆల్రెడీ టెండర్ కూడా అయిపోయింది. పనులు కూడా వచ్చే వారము ఒక అంటే మొత్తం కలిపి పది రోజులలో ఏదో ఒక రోజు చూసుకొని అది కూడా శంకుస్థాపన పెట్టుకుంటాము. అతి త్వరలో అది కూడా పూర్తవుతుంది. ఇంకా రాయపర్తిలో ముందు ఆలోచన ఏంటంటే టౌన్ డెవలప్మెంట్, టౌన్ డెవలప్మెంట్ కూడా తప్పనిసరిగా డివైడర్ అది పెట్టి టౌన్ రోడ్ వైడనింగ్ చేసి రాయపర్తి టౌన్ని కూడా డెవలప్ చేస్తాము. అట్లనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు కూడా మన ప్రజాప్రభుత్వంలో మొత్తం నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు వచ్చినాయి. అందరికీ మొత్తం పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండలాలకు, అన్ని గ్రామాలకు, తండలకి సమానంగా ఇల్లు కూడా పంచినాము. రెండో విడత, మూడో విడత కూడా ఉంటుంది. అప్పుడు కూడా ప్రతి పేదవాళ్ళకి, అర్హులైన ప్రతి పేదవాళ్ళకి ఇల్లు పెట్టించే బాధ్యత మా ప్రజాప్రభుత్వం ఉంది. ఇందిరమ్మ రాజ్యంలో పేదలలో బహుపేదలకి ఇల్లు అనేది ఖచ్చితంగా వస్తుంది. మొదటి విడతలోనే ఉన్నాం, ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. అంతేగాని గతంలో లెక్క అల్లుడు వస్తే ఏడుంటాడు, కోడలు వస్తే ఏడుంటుంది, గొర్రెని ఏడగడతాం, బర్రెని ఏడగడతాం అని కాదు. చేతలల్లో చేసి చూపించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.